ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వామిత్ర తపోభూమి మల్కారం గ్రామంలో ఉండే మన ఆశ్రమం నుంచి ఈరోజు కొన్ని నిమిషాలు పంచాంగం విందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మన ఆశ్రమంలో ఉండే అమ్మవారి దర్శనం చేసుకుందాం. శ్రీమాత కాశీ విశాలాక్ష్మి సింహాసనేశ్వరి ఎనిమిది భుజముల చేత కాశీ విశ్వనాథుడు. ఓం నమ శివాయ. ఇక్కడ శ్రీమాత సరస్వతీదేవి వీణతో ఉంది. ఇక్కడ శివుడికి ఎదురుగా మన నందీశ్వరుడు. ఇక్కడ కుమారస్వామి గారు ఉన్నారు. షణ్ముఖుడు వెనుక నుంచి మళ్ళీ మూడు ముఖాలు. లక్ష్మీనారాయణుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. సంకటమోచన ఆంజనేయుడు స్వామివారు కాశీ నుంచి వచ్చారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. జయ ఆంజనేయ. ఇక్కడ రాధాకృష్ణులు ఉన్నారు. ఇక్కడ దత్తాత్రేయులు ఉన్నారు. ఇక్కడ అన్నపూర్ణేశ్వరి, అన్నపూర్ణేశ్వరుడు ఉన్నారు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారు ఉన్నారు. వారి పరమ భక్తులు ఆంజనేయుడు కూడా ఉన్నారు. శ్రీ విఘ్నేశ్వర స్వామి. అలాగే మనకు జ్యోతిర్లింగంలో ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. కేదారేశ్వరుడు, భీమశంకరుడు, శ్రీ విశ్వనాథుడు, త్రయంబకేశ్వరుడు, వైద్యనాథుడు, నాగనాథుడు, రామేశ్వరుడు, శ్రీకృష్ణేశ్వరుడు. విశ్వావసునామ సంవత్సరంలో తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆత్మీయ మిత్రులందరికీ తెలియజేస్తూ ఓం నమః శివాయ. మరి ఈరోజు పంచాంగం విందాం. అందరికీ నమస్కారములు. మరి పంచాంగం వింటే ఏం లాభం? శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఈ పంచాంగ శ్రవణం చేయడం వల్ల ఏమేం లాభాలు ఉన్నాయట? మంగళప్రదమైంది, శత్రువులు నశించిపోతారు, చెడ్డ స్వప్నాలు ఆగిపోతాయి, దోషాలుంటే తొలగిపోతాయి. గంగా స్నాన విశేష పుణ్యఫలదం అన్నాడు చూడండి. మరి గంగా నదిలో మునగాలంటే ఇక్కడ నుంచి మనం అలహాబాదు లేదా వారణాసి వెళ్ళాలి. గోదానతుల్యం నృణాం. అమ్మ బాబాయ్, గోదానం అంటే చిన్నదా? మరి పంచాంగం అంటే ఒక గోవును దానం చేస్తే ఎంత పుణ్యమో అంత పుణ్యం వస్తుందట మనకి. ఓం నమః శివాయ. ఆయుర్వృద్ధిదముత్తమం, ఆయుష్ పెరుగుతుందట. శుభకరం సంతాన సంపత్ప్రదం, సంతానం కలుగుతుందట. నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. కాబట్టి ఈ సంవత్సరం మనకు శ్రీ విశ్వావసునామ సంవత్సరం అని మనకు తెలుస్తుంది. తెలుగువారు చేసినంత ఘనంగా ఈ ఉగాదిని ఎవరు కూడా చేయరు. తెలుగు వాళ్ళ స్పెషల్ నాలుక రుచి, అట్లాగే మన భాష కూడా చాలా గొప్పదండి. మన భాష గురించి మనకు తెలియదు కానీ తెలుగు భాష యొక్క స్పష్టత, సంస్కృతం తర్వాత ఏదైనా భాష ఉంది గొప్పది అంటే తెలుగు భాష. కాబట్టి తెలుగు వాళ్ళ పండుగలు, తెలుగు వాళ్ళ జీవన విధానం, తెలుగు వాళ్ళు కట్టుకునే బట్టలు, తెలుగు వాళ్ళ ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వరుడు మరి పంచ కట్టుకొని ఉంటాడు చూడండి. తమిళ వాళ్ళలాగా, కేరళ వాళ్ళలాగా, కర్ణాటక వాళ్ళు ఇట్లా అడ్డం లుంగి చుట్టుకోడు. కాబట్టి తెలుగువారు చాలా జీవన విధానాన్ని చాలా గొప్పతనంగా జీవించారు మన పూర్వీకులు. మరి మనం ఈరోజు మీ అందరికీ మళ్ళీ సుస్వాగతం. పంచాంగంలోకి ప్రయాణం చేద్దాం. ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రతినిత్యం ఏతేషాం శ్రవణేన గంగా స్నాన ఫలం లభ్యతే. ఇందాక చెప్పుకున్నాం. ఇది ప్రతినిత్యం మనం పంచాంగాన్ని చూసుకోవడం ద్వారా గంగా స్నానములో గంగలో మునిగితే వచ్చే పుణ్య ఫలితం వస్తుందంటున్నారు. ఇక దీనికి మనకు పంచ అంగాలు. పంచాంగం అంటే ఏదో మనం అనుకుంటాం. పంచాంగం అంటే పంచ అంటే ఐదు అంగములు, ఐదు అంగా ఉన్నాయంట. ఏంటంటే అవి? తిథివార నక్షత్ర యోగాత్ కరణాత్. తిథి మనకు ఎన్నున్నాయి తిథులు? అమావాస్యతో కలుపుకుంటే 16 తిథులు చూపిస్తున్నారు ఇందులో. అలాగే తిథులు, వారము, నక్షత్రములు ప్రతిపద అంటున్నారు. పాడ్యమి, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ, అమావాస్య. ఈ విధంగా 16 తిథులు మనకి ఇందులో చూపిస్తున్నారు. 16వది అమావాస్య కానీ పౌర్ణమి కానీ వస్తుంది అనుకోండి. ఈ విధంగా తిథి అయిపోయింది. తర్వాత ఏమొస్తుంది? వారాలు, 7 వారాలు మనకు సోమవారం నుంచి ఆదివారం వరకు 7 వారాలు, ఆదివారం నుంచి శనివారం వరకు తీసుకున్నారు దీంట్లో. ఇక నక్షత్రాలు వచ్చేసి 27 నక్షత్రాలు ఉన్నాయి. అలాగే యోగాత్ కరణాత్ ఈ విధంగా మనకు తెలుస్తుంది. యోగాలు కూడా 27 ఉన్నాయి మనకు. నిష్కంభ, ప్రతీతి, ఆయుష్మాన్, సౌభాగ్య, శోభన, అతిగండ, సుకర్మ, ధృతి, శూల, గండ, వృద్ధి, ధ్రువ, వ్యాఘాత, హర్షణ, వజ్ర, సిద్ధి, వ్యతిపాత, వరీయాన్, పరిగా, శివ, సిద్ధ, సాధ్య, శుభ, శుక్ల, బ్రహ్మ, ఐంద్ర, వైద్యుతి. ఈ విధంగా 27 యోగాలు కూడా ఉన్నాయి మనకు. ప్రతిరోజు ఒకటి వస్తుంటుంది ఇది. అలాగే యోగం తర్వాత ఏమొచ్చింది మనకి ఇందులో?
కరణాత్ కారణాలు 11 ఉన్నాయి మనకి ఇందులో. ఒకటి భవహ, బాలవ, కౌలవ, తైతిల, గరజ, వణిక్, భద్ర, శకుని, చతుష్పాత్, నాగవన్, కింస్తిగ్నం ఇది ఏకాదశ కరణా సంతి. 11 కారణాలు ఉన్నాయి. ఓం. ఇక ఈ విశ్వావసు యొక్క నామానికి అర్థం చెప్తున్నారు. విశ్వం సమస్తం ప్రకాశేతి కిరణై ఇది విశ్వావసు. మనం అనుకుంటున్నాం కదా విశ్వావసు అంటే ఏంది అని. సమస్త లోకములకు శుభములను కళ్యాణములను అందిస్తూ ఆనందమయమైన కిరణాలతో లోకములోని దుఃఖములను తొలగించినది విశ్వావసునామ సంవత్సరము. ఇక ఈ విశ్వావసునామ సంవత్సరము అధిదేవత లోకమునకు శుభములను అందించుతూ నలులచే కట్టబడిన రథము యందు పరివేష్టితుడై ఖడ్గ కీటములచే ఆయుధములు ధరించి లోకోపకరమైన చర్చలు జరిపి సర్వ శుభములను క్షేమములను అందించు వైశ్వానర అను నామధేయము కలిగిన అగ్ని భగవానుడు. కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సరం 12 మాసములలో 355 రోజులతో విరాజిల్లుతున్నది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో దూది, నూలు, పత్తి, వస్త్రము ధరలు పెరుగుతాయట. మధ్యమ వర్షములు కురుస్తాయి. పంటలు మధ్యమంగా ఫలిస్తాయి. పాలకులు లోభ సమన్వితులు అవుతారు. రోగములు పెరుగుట, మోసపూరిత వాతావరణములు ఏర్పడతాయి. ఈ సంవత్సరము ఆదివారం చే వచ్చింది కాబట్టి మేఘములు స్వల్పంగా వర్షిస్తాయట. గోవులు పాల ఉత్పత్తిలో ఇబ్బందులు ఏర్పడతాయి. ధాన్యములకు ధరలు పెరుగుతాయి. వృక్షములు కలప ఫలములకు ఉత్పత్తి తగ్గి ధరలు పెరుగుట, అగ్నిభయములు చోరత్వములు పెరుగుతాయి. మార్గశీరాబ్దమున మిత్రభేదములు, పాలకుల మధ్య పరస్పర వైరములు పెరుగుతాయి. అపరధాన్యములు, నువ్వులు, వేరుశనగలు, నూనె గింజలు, నూనెలకు, ఆహార ధాన్యములకు ధరలు బాగా పెరుగుతాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇక పంచవర్షాత్మక ఒక వైదిక ప్రతిపాదిత యుగచక్రంలో విశ్వదేవత ఆధిపత్యమైన 8వ యుగం నందు ప్రజాపతి ఆధిపత్యమైన అనువత్సర కానుక విశ్వావసు సంవత్సరమునందు సంగీత సాహిత్యములకు గుర్తింపులు పెరుగుతాయట. ఆడంబరమగు వస్తువులు వృద్ధి అవుతాయి. ఉత్సవములు జరుగుట, దేవతా యజ్ఞయాగాది క్రతువులు బాగా జరుగుతాయి. అనువత్సర దేవతా ప్రీతికి పరమేశ్వరుని ఆరాధిస్తారు. దేవాలయాదులతో యజ్ఞయాగాదులు, రుద్రార్చనలు, శ్రీచక్రార్చనలు, భాగవత సప్తాహములు, సుందరాకాండ పారాయణలు, బ్రాహ్మణులను సువాసులను పూజించుట, ధాన్యము, ముత్యములు, బంగారం, గోవులు దానం చేయుట, దేవాలయాలను నిర్మించుట, పోషించుట, అన్నదానములు వస్త్రదానములు చేయుట, విద్యా వైద్యపరమైన సహాయములు చేయుట, వేద ఖగోళ పాఠశాలలను నిర్మించుట, వైదిక ఖగోళ జ్యోతిష వైద్య విద్యను అభివృద్ధి చేయుట, దైవజ్ఞులను ఖగోళ పండితులను సత్కరించుటతే శుభములు చేకూరుతాయి. ఇక ఈ సంవత్సరానికి రాజు సూర్యుడే ఉన్నాడు. మంత్రి ఇందు అంటే చంద్రుడున్నాడు. పురోహితుడు బుధుడున్నాడు. ఇక పశుపాలకుడు యముడున్నాడు. కాబట్టి గోక్షీర వృద్ధి, దున్నలు గేదెలు విదేశీ సంపద, సంకర వర్గ పశు సంపద వృద్ధి చెందుతుంది. 2 తూముల వర్షము, 3 తూముల గాలి, 10 వీసముల పంట, మధ్యమ వర్షము, సముద్రమందు 9 భాగములు, పర్వతాలు 9 భాగములు, భూమి అందు 2 భాగములు వర్షము కురుస్తుంది. ఇక ఈ సంవత్సరంన నృపాధిపత్యం, సేనాధిపత్యం, మార్గాధిపత్యం, మేఘాధిపత్యం, దైవజ్ఞత్వములు అన్ని పదవులు ఎక్కువ సూర్యునికే ఉన్నాయి. మంత్రి చంద్రుడు ఉన్నాడు. సస్యాధిపత్యం, నీరసాధిపత్య, పురోహిత పరీక్షాకాధిపత్యములు బుధునికి, ధాన్యాధిపత్యం కుజునికి, రసాధిపత్యం శుక్రునకు, సంపూర్ణ పశుపాలకాధిపత్యం యమునికి కలిగినవి. నక్షత్ర చక్రమునకు సంధిస్థానము కలిగినది. ఓం. ఈ సంవత్సరం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి. మేషరాశి వారికి ఆదాయం 14 ఉంది, వ్యయం 11 ఉంది, రాజపూజ్యం 5 ఉంది, అవమానం 7 ఉంది. కాబట్టి మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగానే ఉంది. వీళ్ళకి వచ్చే అక్షరాలు ఏమొస్తాయి మేషరాశి వారికి అంటే చు, చే, చై, చో, చౌ, లా, లి, లు, లే, లై, లో, లౌ అనే అక్షరాల పేర్లు కలవారు వస్తారు. వీటికి నక్షత్రాలు ఏమున్నాయంటే అశ్విని నక్షత్రం కానీ, భరణి నక్షత్రం కానీ, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టినవారు కానీ ఇది రాశి వస్తుంది. వృషభ రాశి వారికి ఆదాయం 8 ఉంది, వ్యయం 5 ఉంది, రాజపూజ్యం 1 ఉంది, అవమానం 3 ఉంది. ఈ వృషభ రాశికి వచ్చే పేర్లు ఈ, ఉ, ఏ, I, ఓ, ఔ, వా, బా, వి, బి, ఉ, బు, why, why, bay, by, oh, wow, బో, బో అనే అక్షరాల పేర్లు కలిగినటువంటి వాళ్ళు వృషభ రాశి. దీనికి నక్షత్రాలు కృతికా నక్షత్రం, రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రంలో జన్మించిన వాళ్ళకు ఈ రాశి పనికొస్తుంది. ఈ రాశి వారికి కూడా ఈ సంవత్సరం బాగానే ఉంది. ఆదాయం మంచిగా ఉంది 8, ఖర్చులు 5 ఉన్నాయి. రాజపూజ్యం 1 ఉంది, అవమానం 3 ఉంది, కొంచెం ఏం పర్వాలేదు. మిథున రాశి వీళ్ళకి కా, కి, కు, ఘ, ఇన్యా, చ, కై, కై, కో, కౌ, హ అనే అక్షరముల పేర్లు కలిగిన వారు. మృగశిర నక్షత్రం, ఆర్ధ నక్షత్రం, పునర్వసు నక్షత్రంలో జన్మించిన వాళ్ళు. వీళ్ళకు కూడా బాగుంది ఈ సంవత్సరం. ఆదాయం 14 ఉంది, వ్యయం 2 ఉంది, రాజపూజ్యం 4 ఉంది, అవమానం 3 ఉంది. కాబట్టి వీరికి కూడా ఈ సంవత్సరం చాలా బాగానే ఉంది. కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన, పుష్యమి 1 2 3 4 పాదాల్లో జన్మించిన, అశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన ఈ కర్కాటక రాశికి వచ్చే అక్షరాలు చెప్తున్నాము. He, who, high, high, హో, హౌ, డా, డి, do, day, die, do, డౌ అనే అక్షరాలు కలిగిన వాళ్ళు. కర్కాటక రాశి వాళ్ళ యొక్క ఆదాయం 8 ఉంది, ఖర్చు 14 ఉంది, రాజపూజ్యం 7 ఉంది, అవమానం 6 ఉంది. కాబట్టి కొంచెం తక్కువ ఉంది, ఏం కాదు, వీళ్ళకి కూడా బాగానే ఉన్నది ఈ సంవత్సరం. ఇక సింహరాశి మఘా నక్షత్రంలో జన్మించిన, పుబ్బ నక్షత్రంలో జన్మించిన, ఉత్తర నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన సింహరాశి వర్తిస్తుంది. వీళ్ళకి ఒకటో మా అక్షరాలు ఏం పేర్లు వస్తాయంటే మా, మీ, ము, మే, my, మో, మౌ, టా, టీ, టు, టే, టై అనే అక్షరాలు వీళ్ళకి వస్తాయి. ఆదాయం 11 ఉంది, వ్యయం 11 ఉంది, రాజపూజ్యం 3 ఉంది, అవమానం 6 ఉంది. కాబట్టి సింహరాశి వాళ్ళు కూడా ఈ సంవత్సరం బాగానే ఉంది, ఏమీ నిరాశపడాల్సిన అవసరం లేదు. కన్యారాశి ఉత్తర నక్షత్రం, హస్త నక్షత్రం, చిత్ర నక్షత్రాలు. ఈ కన్యారాశిలో వచ్చే అక్షరాలు ఏంటంటే టో, టౌ, పా, పి, పు, క్ష, న, అణ, ఠ, పే, పై, పో, పౌ అనే అక్షరాల పేర్లు కలిగిన వాళ్ళు. ఆదాయం 14 ఉంది, వ్యయం 2 ఉంది. రాజపూజ్యం 6 ఉంది, అవమానం 6 ఉంది. ఈ కన్యా రాశి వాళ్ళకు కూడా చాలా బాగుంది ఈ సంవత్సరం. వీళ్ళకు అన్ని లాభాలే ఉన్నాయి. తులారాశి వారికి చిత్రా నక్షత్రం, స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం. తులారాశి వారి యొక్క అక్షరాలు రా, రి, రు, రే, రై, రో, రౌ, త, తి, తు, తే, తై అనే అక్షరాలు కలవారు. ఆదాయం 8 ఉంది, వ్యయం 5 ఉంది, రాజపూజ్యం 2 ఉంది, అవమానం 2 ఉంది. ఈ తులారాశి వాళ్ళకు కూడా ఈ సంవత్సరము చాలా బాగానే ఉంది. ఇక వృశ్చిక రాశి ఆదాయం 14 ఉంది, వ్యయం 11 ఉంది, రాజపూజ్యం 5 ఉంది, అవమానం 2 ఉంది. చాలా బ్రహ్మాండంగా ఉన్నది. విశాఖ నక్షత్రం, అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం. తో, తౌ, నా, నీ, ను, నే, నై, నో, now, yeah, జ, ఈ, జి, you, జు అనే అక్షరాలు కలిగిన వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు. వీళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా బాగానే ఉంది. ఇక ధనుస్సు రాశి ఆదాయం 11 ఉంది, వ్యయం 2 ఉంది, రాజపూజ్యం 1 ఉంది, అవమానం 5 ఉంది. ఈ ధనుసు రాశికి వచ్చే పేర్లు అక్షరాలు ఏ, యై, జే, జై, యో, యౌ, జా, భా, భీ, భూ, ద, ఫ, ఢ, భే, భై అనే అక్షరములు కలిగిన వారు. ఇక వీళ్ళకి ఆదాయం 11 ఉంది, వ్యయం 2 ఉంది. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. రాజపూజ్యం 1, అవమానం 5, ఏం పర్వాలేదు. ఇక మకర రాశి ఆదాయం 5, వ్యయం 5, రావడం పోవడం సమానంగా ఉన్నాయి. రాజపూజ్యం 4, అవమానం 5. కాబట్టి ఈ సంవత్సరం ఈ మకర రాశి వారు కూడా బాగానే ఉన్నది. కుంభరాశి ఆదాయం 5 ఉంది, వ్యయం 5 ఉంది, రాజపూజ్యం 7, అవమానం 1. ఈ వీళ్ళది కూడా చాలా బాగుంది ఈసారి. గు, గే, గో, స, ష, సి, షి, సు, షు, సే, సై, షే, షై, సో, సౌ, షో, షౌ, the అనే అక్షరాల పేర్లు ఉన్నటువంటి వాళ్ళు వీరు.
ఈ విధంగా మీలో కూడా బాగానే ఉంది కుంభరాశికి. మీనరాశి అంటే 1, 2, 3, 4 ఉత్తరాభాద్ర పూర్వాభాద్ర మీనరాశి. ఆదాయం 11 ఉంది, వ్యయం 2 ఉంది, రాజపూజ్యం 3 ఉంది, అవమానం 1 ఉంది. మీనరాశి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా బాగానే ఉంది. ఈ విధంగా పంచాంగం మనం అన్ని రాసుల వారి గురించి విన్నాం. మరి ఏదైనా నక్షత్రం లేదా రాశి వారికి గ్రహచారం బాగా లేకుంటే ఏం చేయాలి? పంచాంగంలోనే ఒక మార్గం ఇచ్చారు మనకు. ఎవరికన్నా గ్రహస్థితి బాగా లేకుంటే కొంచెం శివారాధన చేసుకోవాలి. ఎటువంటి వాళ్ళైనా సరే. రుద్రుడు అంటే దుఃఖాలన్నీ తొలగించేవాడు. ఓం నమో భగవతే రుద్రాయ. ఏం కావాలా శివయ్యకి? కొంచెం నీళ్లు పోస్తే చాలట. దూర్జటి గారు 500 సంవత్సరాల కింద ఒక పద్యం రాశారు. గ్రహ దోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణ నామంబు పేర్కొను ఉత్తమోత్తముల బాధం బెట్టగా నోపునే దహనుంగపగజాలునే శలభ సంతానంబు నీ సేవ చే. కానీ పరమేశ్వరుని యొక్క ఆరాధనలో ఉంటారో వాళ్ళ పైకి వచ్చే ఎటువంటి గ్రహాలన్నీ కూడా అవే బాధపడిపోతుంటాయట. దహనం గప్పగజాలునే శలభ సంతానంబు అని. అగ్ని లోపలికి మిడతలు దూకుతాయట, దేనికి? అగ్నిని చల్లార్పుదామని, కానీ అవే కాలి బూడిదైపోతాయట. పరమేశ్వర శివయ్య, నీ దివ్య చరణములపై ఎవడికి మనసుందో, నీ నమశివాయనే నామం ఎవడి నాలుక పైన ఉందో అటువంటి వాణ్ణి ఈ లోకంలో ఎటువంటి గ్రహాలు ఏమీ చేయలేక అవే బాధపడిపోతాయట. మనకు పురాణాలు ఉన్నాయి. మార్కండేయుడు అల్పాయుషు శివుణ్ణి పట్టుకున్నాడు, మృత్యుంజయుడు అయిపోయాడు. కాబట్టి భగవంతుని ఆరాధన వల్ల మనము మన తలరాతను మార్చుకునే అవకాశం ఉన్నది. మనకు భగవద్గీత ఉన్నది, విష్ణు సహస్రనామం ఉన్నది, పవిత్రాణం పవిత్రం యో మంగళాణం చ మంగళం. కాబట్టి విష్ణు సహస్రనామాన్ని చదివే వాళ్ళపైన కూడా ఈ గ్రహాల ప్రభావం ఉండదండి. భగవద్గీత నిత్యం చదివే వారి పట్ల కూడా ఈ గ్రహాల ప్రభావం ఉండదు. కాబట్టి మనము అయ్యో నా గ్రహచారం ఇట్లయిపోయా అని బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం గ్రహాలని గ్రహచారాలన్నింటినీ బాధపడుకుంటూ ఉండడం కాదు, మానవ ప్రయత్నం చేత అన్ని శుభములను పొందటానికి మనం ఈ మంచి చెడులను చూసుకోవడానికి పంచాంగం పనికొస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శివార్పణమస్తు. ఓం నమ శివాయ. శుభం. ఈ సంవత్సరం అందరి గ్రహచారాలు బాగానే ఉన్నాయి. ఎవరు ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవరైనా గ్రహచారం బాగాలేదని భయపడొద్దు. ఆ గ్రహచారం బాగాలేని వాళ్ళు కూడా ఎక్కడైనా శివాలయం మీ దగ్గర ఉంటే వెళ్ళి శివుడి మీద నీళ్ళు వేయండి. ఎక్కడైనా శ్రీరాముని ఆలయం, నారాయణుని ఆలయం ఎక్కడైనా కనిపిస్తే రెండు తులసి దళాలు తెంపి ఆ శ్రీమన్నారాయణకు సమర్పించండి. మీ గ్రహచారం బాగవుతుంది. ఓం నమ శివాయ. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే.